ఈ మధ్యకాలంలో రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు, ఏదైతే వైఎస్ఆర్సీపీని నిలబెట్టిన వైఎస్ షర్మిల కాంగ్రెస్ ఏపీపీసీసీ అధ్యక్షురాలుగా రావటం, తర్వాత ఆమె మీద సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలు, చంద్రబాబు ఆడిచ్చినట్టు ఆడుతుంది వైఎస్ షర్మిల అంటూ ఆమె చేసిన సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
నా ఇప్పుడు వైఎస్ షర్మిల కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ మాకు మాకు అవసరం లేదు, అనవసరం కూడా. ఆ టాపిక్ గురించి కూడా మేము మాట్లాడ మాకు అవసరం లేదు. ఎందుకంటే అది కాంగ్రెస్ పార్టీలో పుట్టారు, పెరిగారు. అలా రా రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రిగా చేసింది, తండ్రిని అడ్డపెట్టుకుని లక్ష కోట్లు సంపాదించుకుంది జగన్మోహన్ రెడ్డి. అన్న ఆస్తి పంచలేదు, అన్న ఆస్తి సరిగ్గా ఇవ్వలేదని కాబట్టి షర్మిల అలిగెళ్ళిపోయింది. అదే అన్న ఒక పదవి ఇచ్చి డబ్బులు ఇచ్చినట్టు షర్మిల కూడా అక్కడే ఉండేది. అలా వాళ్ళ గురించి మనకు అనవసరం. కాకపోతే ఏంటంటే షర్మిల కాంగ్రెస్ పార్టీ పోవచ్చు, ఇంకో పార్టీ పోవచ్చు. అక్కడ మీరు చంద్రబాబు నాయుడు ఎందుకు అంటున్నారు మా క్వశ్చన్. మేము చంద్రబాబు నాయుడు కోసం వాళ్ళ షర్మిల గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా కానీ మాట్లాడటానికి ఉంటాం. ఎందుకంటే ఇలా సజ్జల రామకృష్ణారెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వానికి సలహాదారుడా, లేకపోతే జగన్ కుటుంబానికి సలహాదారుడా, లేకపోతే చంద్రబాబు నాయుడిని ప్రెస్ మీట్ పెట్టి తిట్టడానికి సలహాదారుడు ఉన్నాడా? ఒక మాట ఆయన అర్థం చేసుకోమనాలా. ప్రభుత్వ సలహాదారు అంటే ప్రజలకి మంచి పరిపాలన అందించడానికి జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు ఇవ్వడానికి పెట్టుకున్న వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి గారు. అది మర్చిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లేదా సజ్జల రామకృష్ణారెడ్డి అని అర్థం కాకుండా అయిపోయింది. ఎందుకంటే ప్రతి ఒక్క ప్రెస్ మీట్ సజ్జల రామకృష్ణారెడ్డి పెడతాడు. నిన్న సిగ్గు సిగ్గు లేకుండా ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గారు షర్మిల గారిని ఆడిస్తున్నారు. అసలు ఇదేమన్నా నమ్ముతారా? ప్రజలు టీవీ చూసి నవ్వుకుంటున్నారన్నా, ప్రజలు టీవీ చూసి నవ్వుకుంటున్నారు. ఎందుకంటే సజ్జల రామకృష్ణారెడ్డికి మైండ్ ఉందా లేదా ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్ జాయిన్ చేయాలని నవ్వుకుంటున్నారు జనాలు. అసలు చంద్రబాబు నాయుడు గారికి కా షర్మిలకి సంబంధం ఏముంది చెప్పు? చంద్రబాబు నాయుడు గారు తలుచుకుంటే సిబిఐ కేసులు మాఫీ చేసుకుంటాడు, అన్నీ చేసుకుంటా అంటే యాభై మూడు రోజులు ఎందుకు ఉంటాడు చంద్రబాబు నాయుడు జైల్లో చెప్పండి మీరు? మీరు బీజేపీ పార్టీకి కుమ్మక్కైపోయి మీరు డబల్ గేమ్ ఆడి మీరు లండన్లో కూర్చొని చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేయించేసి మళ్ళీ ఏమీ తెలియదు, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసే సంగతి తెలియదు అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అంటే అంత చేతకాని దద్దమ్మ సీఎం మన రాష్ట్ర ముఖ్యమంత్రి. అది కవర్ చేసుకోవడానికి ఇవాళ కాంగ్రెస్ పార్టీకి షర్మిల వెళ్ళొచ్చు, రేపొద్దున ఇంకో పార్టీకి ఇంకో వెళ్ళొచ్చు, జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్కి వెళ్ళొచ్చు మళ్ళీ, లేదా బీజేపీకి ఇప్పుడు సపోర్ట్ చేస్తున్నాడు కదా. రేపు అయిపో ఆంధ్రప్రదేశ్ రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోతే ఇదే జగన్మోహన్ రెడ్డి కాపాడటానికి షర్మిల వెళ్ళిందని మేము అనొచ్చు కదా, మేము అట్లా కూడా అనుమానం పడవచ్చు కదా. ఒకటి మీ పార్టీ, మీరు, మీ అన్న చెల్లెలు, మీ కుటుంబం, మీరు ఎక్కడన్నా ఏం చేసుకోండి మాకు అనవసరం. మా నాయకుడు గురించి ఇంకొకసారి ఎత్తితే మాత్రం మీ ఊరుకునే ప్రసక్తే లేదు. ఒక తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఊరుకునే ప్రసక్తే లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి గారికి మరొకసారి చెప్తున్నాం, నీకు సలహాదారుడు ఉండబట్టి ఆ నూట యాభై నాలుగు సీట్లలో నూట యాభై ఒక్క సీట్లు మా యొక్క నాలుగు తీసుకున్నారు. నూట యాభై ఒక్క మంది యాభై ఒక్క ఎమ్మెల్యేకి మళ్ళీ సీట్లు ఇచ్చే దమ్ము ధైర్యం ఈ వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉందా? ఉంటే ఎమ్మెల్యేలు ఇలా మార్చడం కాదు, మంత్రులు మార్చడం కాదు, అసలు ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని తీసిపోతే దరిద్రం పోద్ది. ఈ సజ్జల రామకృష్ణారెడ్డిని వైఎస్ఆర్ పార్టీ నుంచి తీసేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పుడైనా కొంచెమైనా సీట్లు వస్తాయని అనుకుంటున్నాం మేమైతే.
ఇక్కడ ఇంకో విషయం చూస్తే కనుక ఎవరైనా సరే జగనన్న బొమ్మ పెట్టుకొని గెలవాల్సిందే అంటూ మరి అనిల్ కుమార్ యాదవ్ చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు? మరి
ముందు అనిల్ కుమార్ గారి టికెట్ ఉందా?
అసలు అనిల్ కుమార్ టికెట్ ఉందో ముందు ఆయన ఆలోచించుకోమని. ఇవాళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా చాలా బాగా పరిపాలన చేశారు. ఎలా చేశారంటే ప్రజలకి అమ్మబడి ఆటో డబ్బులు ఇచ్చించి ప్రజలకి డబ్బు ఆశ చూపించి భయభ్రాంతులు చేశారు. నూట యాభై ఒక్క మంది శాసనసభ్యులుగా గెలిస్తే చంద్రబాబు నాయుడు గారిని బలపంతో తిట్టుకొని ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని నోటికొచ్చి తిడతారో వాళ్ళందరికీ మంత్రి పదవులు ఇచ్చారు. వాళ్ళ అవసరం తీరంగానే మంత్రి పదవులు పీకేసి పక్కన కూర్చోబెట్టాడు, మళ్ళీ కొత్త వాళ్ళకి ఇచ్చాడు. ఇవాళ అనిల్ కుమార్ యాదవ్కి మంత్రి పదవి ఇచ్చాడు. ఆయన నీటిపారుదల శాఖ ఉంది, ఆయనకు పోలవరం డ్యామ్ ఎట్లా కట్టాలో తెలియదు, కనీసం ఒక వరి పంటకి నీళ్ళు ఎక్కడి నుంచి వస్తాయి కూడా తెలియని శాఖ చేసి వచ్చాడు ఆయన. ఇవాళ ఆయనకు మంత్రి పదవి పోయింది, ఎమ్మెల్యే సీటు కూడా వస్తుందో రాదని చెప్పి రోజుకో ప్రెస్ మీట్ పెట్టి ఆ ఎమ్మెల్యే టికెట్ కోసం మాట్లాడుతున్నాడు ఈ అనిల్ కుమార్ యాదవ్. ఒకటి గుర్తుపెట్టుకున్న అనిల్ కుమార్ యాదవ్ గారు, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై నాలుగులో ఇలా ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్క పేదవాడు కానీ, చదువుకున్నాడు కానీ, ఉద్యోగస్తులు కానీ, నీ వాలంటీర్లు కూడా కానీ, నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పెట్టే వాలంటీర్లు కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వద్దనుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన కావాలనుకుంటున్నారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి అనిల్ కుమార్ యాదవ్ గారు, రెండు వేల ఇరవై నాలుగులో మాకు మిత్రపక్షమైన జనసేన పార్టీ మాకు మూడు పార్టీలు పోటీ చేయబట్టి కొద్దిగా తెలుగుదేశం పార్టీ ఓట్ బ్యాంకు చీలబట్టి మీకు నూట యాభై సీట్లు వచ్చినాయి. ఇవాళ మాకు ప్రతిపక్ష నాయకుడిగా మా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు మాకు జతలో కలిచారు. మీకు ఒన్నులో వణుకు పుట్టింది. రెండు వేల ఇరవై నాలుగులో నూట అరవై సీట్లతో జనసేన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం సత్యం. మీకు భర్త పూజ జరగడం కూడా సత్యం అని చెప్పి తెలియజేస్తున్నాం.
మరి ఇక్కడ ఇంకో విషయం చూసుకుంటే కనుక ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఆసరా పథకం డబ్బులు బటన్ నొక్కడానికి వెళ్ళి రాబోయే పద్నాలుగు రోజులు వివిధ పథకాల రూపంలో పేదలందరికీ పండగ రూపంలో పండగ రాబోతుంది ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు? ఈ పద్నాలుగు రోజులు పండగే మీకు అంటే ఆయన ఇచ్చిన హామీని ఎలా చూడాలంటారు?
అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా పండగలు జరగలేదు ఆంధ్రప్రదేశ్లో. అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఆంధ్రప్రదేశ్లో ఏ పండగ? మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన రంజాన్ తోఫా ఎడిపోయింది, ఆ క్రిస్మస్ కానుక ఎడిపోయింది, సంక్రాంతి కానుక ఎన్ని ఎడిపోయింది. ప్రతి ఒక్క పేదవాడు పండగ పూట పూట కూడా కడుపు నిండా అన్నం తినాలని చెప్పి పప్పు, బెల్లం, నెయ్యి, చింతపండు ఇట్లా ఇచ్చిన ఘనత మా తెలుగుదేశం పార్టీది. ఇవాళ పండగ పూట అవన్నీ తీసిన దుర్మార్గుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారండి.
అంటే డబ్బులు పండగ పట్టిస్తున్నాను అంటున్నాడు.
ఏం డబ్బులు నువ్వు ఇచ్చే డబ్బులు దేనికి సరిపోతున్నాయి చెప్పి ఇట్లా ఇస్తున్నావు, అట్లా రేట్లు పెంచుతున్నావు. ఒక్కసారి ఇలా పేదవాడు తినే బియ్యం ఎంత రేటు అమ్ముతున్నాడు చూసుకోండి, కూరగాయలు ఏ రేటు అమ్ముతున్నాయో చూసుకోండి. నువ్వు కొట్ల మీదకి వెళ్తే ఆడవాళ్ళు కన్నీళ్ళు పెట్టుకుంటున్నారన్న, నువ్వు ఇచ్చే డబ్బులు దేనికి కూడా సరిపోవట్లేదు. ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది, అది మీకు కూడా అర్థమైపోయింది. మీరు అనుకుంటున్నారు జనాలకు డబ్బా చూపిస్తే మళ్ళీ ఏదో ఒకటి చేయలేము, కానీ అవన్నీ నమ్మే ప్రసక్తులు ఎవరు లేరు. ఎందుకంటే మా నాయకుడు ప్రతి ఒక్క సంక్రాంతికి సంక్రాంతి కానుక ఇచ్చాడు, రా ముస్లిమ్స్కి రంజాన్ తోఫా ఇచ్చాడు, క్రిస్టియన్స్కి క్రిస్మస్ కానుక ఇచ్చాడు. ఇలా ఏ పండగ పూట కూడా ఒక స్టోర్ దగ్గరికి వెళ్ళి తీసుకునేంత అలవాటు కూడా మానే మానేశారన్న.
మరి ముఖ్యంగా చూస్తే కనుక రోజా ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి లోకల్, మిగతా వాళ్ళందరూ నాన్ లోకల్. రెండు వేల ఇరవై నాలుగులో వీళ్ళందరినీ ప్యాకప్ చేసి హైదరాబాద్ పంపటమే అంటూ ఆమె చేస్తున్న వ్యాఖ్యలను ఎలా చూడాలి?
చెప్పట్లా రెండు వేల ఇరవై నాలుగు ప్యాకప్ అయ్యేది ఇప్పుడు అర్థమవుతుంది కదా. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మంత్రులు ఎమ్మెల్యేలు అందరూ రాజీనామా చేస్తున్నారు. ప్యాకప్ ఎవరు అనుకోవాలి? ప్యాకప్ ఎవరు అనుకోవాలా? అది ఇవన్నీ చెప్పేది ఏంటంటే ఒక మంత్రి పదవి ఉంది, ఏదో ఒకటి మాట్లాడారు. ఆల్రెడీ ప్రజలు డిసైడ్ అయ్యారన్న ప్యాకప్ చేయడానికి. ప్రజలు పికప్ పికప్ అయిపోయారు ప్యాకప్ చేసి పంపించడానికి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బంగాళాతో కలపడానికి రెండు వేల ఇరవై నాలుగులో ప్రజలు నిర్ణయం తీసుకొని ఉన్నారు. ఎందుకంటే మీకు పక్క రాష్ట్రంలో కేసీఆర్ను చూశారు కదా, సైలెంట్ ఓటింగ్ చేశారు. కేసీఆర్ గారు ఉర్లు గారు మూడోసారి హ్యాట్రిక్ కొడతానని ఏం చేశారు? బాగా బుద్ధి చెప్పారు. జగన్మోహన్ రెడ్డిని కూడా బంగాళా కాల ఖాతాలో కలపడానికి ఆంధ్రప్రదేశ్లో పదమూడు జిల్లాలో ఉన్న ప్రజలు నీకు రెండు వేల ఇరవై నాలుగు కోసం ఎలక్షన్, నీకు రేపొద్దున ఎలక్షన్ షెడ్యూల్ వచ్చిన తెల్లారే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనం కార్యం ఖాయం. అందులో పతనానికి ముఖ్య కారణం ఒకటి గుర్తుపెట్టుకోండి, కొడాలి నాని, రోజా, సజ్జల రామకృష్ణారెడ్డి, అనిల్ కుమార్ యాదవ్, జోగి జోగి రమేష్ వీళ్ళందరూ ఒక కారణం అయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇంక రెండో కారణం. వీళ్ళందరూ కలిసి ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సర్వనాశనం చేశారు. ఇంకా అది కోలుకునే ప్రసక్తే లేదు. చెల్లిపాయే తల్లిపాయే, ఇంకా ఉన్నది ఆయన ఒక్కడు, ఆయన కూడా పోతాడు. ఈసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాపాడే ఆ భగవంతుడు కూడా ఈసారి కాపాడాలని చెప్పి మేము నిక్కచ్చిగా తెలియజేస్తున్నాం. జై హింద్.